అందరికీ నమస్కారం ఈ వికారాబాద్ జిల్లాలో గత నాలుగు రోజుల మించి వర్షాలు ఎడతెరిపి లేకుండా పడుతున్నాయి చాలా చోట్ల కూడా ఒక నాలుగైదు మండలాల్లో మనకు యాలాల్ కరణ్కోట్ బుమరాజ్పేట్ ఈ ఏరియాలో కాగ్నా రివర్ కావచ్చు ఇంకా దాని నుంచి వచ్చే చిన్న వాగులు కావచ్చు చాలా చోట్ల కాజ్వేస్ మీద కల్వర్ట్స్ పైన కూడా ఓవర్ఫ్లో అవుతున్నాను అండ్ చాలా చోట్ల పోలీసు వారు విలేజ్ సెక్రటరీస్తో అండ్ మిగతా వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎప్పుడైతే ఓవర్ఫ్లో అవుతున్నాయో ఆ సమయంలో రెండు సైడ్లు కూడా బ్యారికేడ్స్ పెట్టుకొని ప్రజలు రాకపోకలు ఆపేస్తున్నాము అండ్ ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేసేది ప్రతి ఒక్క చోట ఎక్కడైతే ఇంకా నెక్స్ట్ మనకు రెండు మూడు రోజులు హెవీ ఫోర్కాస్ట్ ఉంది రైన్ఫాల్ సో కాబట్టి ఈ ఫాల్ ఎక్కువగా ఉన్నప్పుడు దయచేసి వాళ్ళు ఇంట్లోంచి టూ వీలర్స్ మీద కాజ్వేస్ మీద కలవర్స్ మీద వెళ్ళొద్దు ఎక్కడైతే ఈవెన్ హాఫ్ ఫీట్ అండ్ అబవ్ ఓవర్ఫ్లో అవుతున్నా కూడా ఎందుకంటే స్కిడ్ అయినప్పుడు వాళ్ళు పడిపోతే చాలా వేగంగా ఈ వాగులు అనేది వస్తుంటాయి అది ఒకటి చూసుకోండి అండ్ ఇంకా అవసరమైతే తప్పక ఎక్కువగా ట్రావెల్ కూడా టూ వీలర్స్ మీద ఉందో ఎందుకంటే స్కిడ్ అయిపోయి కూడా సెల్ఫ్ స్కిడ్ అయిపోయి పడిపోయి కూడా గాయాలు జరగవచ్చు లేకపోతే ప్రాణహాని కూడా ఉండొచ్చు కాబట్టి ప్రజలందరూ ఎక్కడ ఓవర్ఫ్లో ఉన్నా కూడా మీరు ఇమీడియట్గా హండ్రెడ్ డేలు కాల్ చేసినట్టయితే మా పోలీసు వారు అక్కడికి ఇమీడియట్గా వచ్చి ఆ రెండు సైడ్లు కూడా కాజ్వేకు బ్లాక్ చేసి రాకపోకల్లో అక్కడ స్టాప్ చేయడం జరుగుతుంది సో ప్రజలు కూడా దీంతో సమాచారం ఇచ్చి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నెక్స్ట్ రెండు మూడు రోజులు వికారాబాద్ జిల్లా ప్రజలందరినీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ